ప్రతి ఫైనాన్షియల్ గోల్కి సపరేట్గా ఒక మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియో క్రియేట్ చేయొచ్చా? ఇది మంచి ఐడియానేనా? మంచి ఐడియానే. కానీ ఎలా చేయాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ మీ ఫైనాన్షియల్ గోల్స్ని మీరు టైం హారిజాన్ని బట్టి short term, medium term, long term, important వైజ్గా కూడా డివైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వన్ ఇయర్లో foreign trip, four to five ఇయర్స్లో కార్ కొనటం, లాంగ్ టర్మ్ అంటే చాలా ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ ప్లానింగ్ ఇలా ఉంటాయి. ఇప్పుడు ఒక ఫారెన్ ట్రిప్ వన్ ఇయర్లో ఉంది కాబట్టి దీన్ని మీరు షార్ట్ టర్మ్ గోల్ కింద కన్సిడర్ చేయొచ్చు. అలానే car four to five ఇయర్స్లో కొందామని అనుకుంటున్నారు కాబట్టి దీన్ని మీరు మీడియం టర్మ్ గోల్ కింద కన్సిడర్ చేయొచ్చు. లాస్ట్లో రిటైర్మెంట్ ప్లానింగ్ అంటే టెన్ ఇయర్స్ తర్వాత ఉంది కాబట్టి దీన్ని మీరు లాంగ్ టర్మ్ గోల్ కింద చూడాలి. వీటిలో ఎలా ఇన్వెస్ట్ చేయాలి? షార్ట్ టర్మ్ గోల్స్ కోసం డెట్ మ్యూచువల్ ఫండ్స్ లాంటివి, ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్వెస్ట్మెంట్స్ ని కన్సిడర్ చేయాలి. మీడియం టర్మ్ గోల్స్ కోసం హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్స్ ని కన్సిడర్ చేయండి. ఇవి ఏకకాలంలో ఈక్విటీ, డెప్ట్, గోల్డ్ మరియు కమోడిటీస్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తాయి. చివరిగా లాంగ్ టర్మ్ గోల్స్ కోసం మీ రిస్క్ టాలరెన్స్ ని బట్టి డైవర్సిఫైడ్ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయండి. గుర్తుంచుకోండి, ఈక్విటీ ఫండ్స్ లో షార్ట్ టర్మ్ లో వోలటాలిటీ ఉంటుంది, కానీ లాంగ్ టర్మ్ లో ఇవి మీకు ఇన్ఫ్లేషన్ బీట్ చేసే రిటర్న్స్ ఇస్తాయి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you.